వృషభ రాశి వారి తాలూకు ఫలితాలు. వీరికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి ఆదాయం 11, వ్యయం 5 అంటే ఖర్చు తక్కువగా ఉంటుంది, ఆదాయం ఎక్కువగా ఉంటుంది వృషభ రాశి వారికి. ఎవరయ్యా అంటే కృత్తిక 2, 3, 4 పాదాలు, తర్వాత అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, తర్వాత మృగశిర 1, 2 పాదాలు కలిస్తే వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, పూజ్యత 1, అవమానం 3. పూజించేవాళ్ళు గౌరవించేవాళ్ళు ఒకళ్ళు ఉంటే తిట్టేవాళ్ళు తన్నేవాళ్ళు ముగ్గురు ఉంటూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఈ రకంగా ఈ సంవత్సరానికి మీకు గురుడు 14 మే వరకు జన్మమున రజతమూర్తిగాను, 14 మే నుండి 18 అక్టోబరు వరకు ద్వితీయ తామ్రమూర్తిగాను, 18 అక్టోబర్ నుండి డిసెంబరు 5 వరకు తృతీయ లోహమూర్తిగాను, నాటి నుండి తిరిగి వత్సరాంతం వరకు ద్వితీయమున సువర్ణమూర్తిగాను, అలాగే శని వత్సరమంతా కూడా అంటే లాభమందు సువర్ణమూర్తిగాను, రాహుకేతువులు వచ్చేసరికి 18 మే వరకు 11, 5 రాసులు యందు సువర్ణమూర్తులుగాను, నాటి నుండి 10, 4 రాసులు యందు రజతమూర్తులుగాను సంచరిస్తారు. ఈ సంచరించడం వల్ల వచ్చేటటువంటి వేదగోచారంచే గురుడు ఆగస్టు 12 వరకు పాపి, శని అక్టోబరు 2 నుండి 19 జనవరి వరకు పాపి, రాహువు నవంబర్ 23 నుండి శుభుడు, కేతువు వత్సరమంతా శుభుడు. కాబట్టి ఈ ఇద్దరు పాపులు ఉన్నారు, ఇద్దరు శుభులు ఉన్నారు. కాబట్టి ఈ విధంగా దీనివల్ల ఏమవుతోంది, సాముదాయకంగా మీకు శని రాజయోగము ఏర్పరచగలడు. గురుని అతిచార స్థితి చేత ఆర్థిక ఆటుపోటును ఎదుర్కోవాల్సి ఉంటుంది. గత సంవత్సరం కంటే మంచి ఫలితాలు ఏర్పరచుకుంటారు. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ బాగాలేదనుకోండి, ఈ సంవత్సరం మటుకు అందరికీ చాలా బాగుంటుంది అనమాట. కారణం ఏంటంటే శని మహారాజయోగకారు కూడా అవుతాడు వృషభ రాశి వాళ్ళకి. కాబట్టి ఈ విధంగా ఉండడం వల్ల వృషభ రాశి వాళ్ళు కానీ వృషభ లగ్నం వాళ్ళు కానీ అద్భుతమైనటువంటి రాజయోగాన్ని పొందేటటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. తర్వాత అలాగే మరి వృత్తి ఉద్యోగాదులు ఏర్పడిన స్తబ్దతలు తొలగించుకోగలుగుతారు. ప్రమోషన్లు, నేతనాభివృద్ధి వంటివి పొందుతారు. గౌరవములు పాటుపడక శ్రమ చూపిన వారు అన్నింటా మంచి ఫలితాన్ని ఏర్పరచుకోగలుగుతారు. వివాహ ఉద్యోగాలకే యత్నించుకున్న వారికి ద్వితీయార్థమైన ఉపకారాలు ఏర్పడగలవు. అంటే ఉగాది నుంచి మనం ఏప్రిల్ నుంచి అంటే 6 మాసాలు దిగా మిగతా 6 మాసాలు వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి ఖచ్చితంగా. వ్యవసాయదారులకు పంట చేతికి వచ్చే సమయానికి ప్రకృతి వైపరీత్యం అంతంత మాత్రంగా గిట్టుబాటుతనంలో ఉండవు. వ్యాపారాలకు తలకు మించినటువంటి వ్యవహారాలు చేపట్టుకోకుండా స్తోమతను అనుసరించి సాగాల్సి ఉంటుంది. రైతన్నలు, ముఖ్యంగా రైతన్నలు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా పంటల విషయంలో ఎర్రటి వస్తువులు పండించుకోవడమే. ఎర్రధాన్యం కానీ మరి ఎర్ర గోధుమలు కానీ, మరి ఎర్రని కందిపప్పు కానీ, తర్వాత అలాగే ఎర్ర చందనం, టేకు ఇటువంటివి కూడా బాగా సమృద్ధిగా పొందుతాయి. కాబట్టి వ్యాపారస్తులకి కానీ అటు ఇటు రైతన్నలకి కానీ మంచి జరుగుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి వేసుకోవాలి. అంతేకాకుండా ఇక్కడికి వచ్చేసరికి ఏప్రిల్ కుజేతర గ్రహ సంచారాలు అనుకూలమైన లాభాలందు కూటమి విశేష ప్రయోజనాలు ఇవ్వగలదు. తర్వాత అదేంటి మే 14 వరకు వ్యయం రవి జన్మ రవి 18వ తారీఖున చతుర్థంలోకి రాహుకేతువులు రాశి మార్పులు వంటివి వాటికి ఈ నెలలో అన్నింటా చిన్న తరహా ఒత్తిళ్ళుండి ప్రయత్న కార్యము మందంగా సాగుతాయి. అంటే చాలా అనుకున్నటువంటి అనుకోకుండా చాలా నిదానంగా సాగుతాయి అన్నమాట. తర్వాత ఆరోగ్య ఆర్థిక బదులు అవసరం ఉండే షార్ట్ జర్నీస్ ఎక్కువ చేయవలసి ఉంటుంది. తర్వాత జూన్లోకి వచ్చేసరికి నెలంతా శని శుక్ర గురులు జూన్ 6వ తారీఖు కుజుడు శుభులు పట్టుదలలు చూసి అనుకున్నవి పూర్తి చేసుకుంటారు. నూతన వ్యాపార వ్యవహారాలు ప్రారంభించగలుగుతారు. అంటే మీకంతా జూన్ చాలా అనుకూలమైనటువంటి మాసం అండి. అది జాగ్రత్తగా మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే మరి మీ వాగ్వాదంలోకి వచ్చేసరికి మీ మాట చెల్లుతుంది. తర్వాత మరి జూలై నెలంతా కూడా శని శుక్ర గురులు 16 నుండి రవి శుభులు, రవి శని శుక్ర గురులు రవి వీళ్ళందరూ కూడా శుభులు. ఎప్పుడు జూలై 16వ తారీఖు నుంచి వృత్తి ఉద్యోగాదులు ఎన్నో లాభస్థితులు ఉంటాయి. ఇంటా బయట గుర్తింపులు ఏర్పరచుకోగలుగుతారు. వివాహాది శుభకార్యాలను ముందడుగు వేయగలుగుతారు. బంధుమిత్రులతో అనుకూలమైన ఏర్పరచుకోగలుగుతారు. స్థిరాస్తులకే తలపెట్టుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. వాహన యంత్రాదులు వాడకాల్లో జాగ్రత్తలను శత్రుభావాలు ఉన్న వారిని నియంత్రణ చేసుకోగలుగుతారు. అంటే మీకు అన్నింటిలా కూడా జూలై అద్భుతంగా ఉంది వృషభ రాశి వారికి, వృషభ లగ్నం వారికి. తర్వాత అలాగే ఆగస్టు వచ్చేసరికి గ్రహ సంచారాలు ప్రయోజనాలు ఇచ్చేవిగా ఉన్నాయి. ప్రభుత్వ కార్య ప్రయోజనాలు ఏర్పరచుకోగలుగుతారు. అభివృద్ధికి సనాతన వ్యాపారాలు వ్యవహారం చేసుకోగలుగుతారు. సెప్టెంబర్ వచ్చేసరికి గ్రహ సంచారాలు రవి రాహువులు 13న కుజుడు సామాన్యులు ఆరోగ్య ఆర్థికం మంచి మార్పులు ఉంటాయి. అక్టోబర్ వచ్చేసరికి 17న 18 నుండి గురుడు నెలంతా రాహుకేతువులు ప్రతికూల గ్రహాలు అగుడితే మిశ్రమ స్థితిగతులై మంచి చెడులతో సాగుతాయి. తర్వాత నవంబర్ వచ్చేసరికి గత నెలాఖరున కుజుడు రాశి మార్పు 16న రవి మార్పులు చే గ్రహ సంచారాలు ప్రతికూలమవుతున్నాయి. తర్వాత డిసెంబర్ వచ్చేసరికి గ్రహ సంచారాదులు ఎన్నో మార్పులు కొన్నింటి ఇబ్బందులు పెంచక అనారోగ్య భావనలో హాస్పిటల్ సందర్శనం వంటివి ఉంటాయి కొంచెం. కాబట్టి ఆ డిసెంబర్ విషయంలో ఆరోగ్య విషయంలో డిసెంబర్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే జనవరి వచ్చేసరికి గ్రహ సంచారాలు మాసం మూడో వారం వరకు గతంలో ఉంటాయి. తర్వాత మధ్యస్థంగా ఉంటాయి. దీనివల్ల అంటే అనుకున్నటువంటి పనులు పూర్తిగా అవ్వకుండా కొంతవరకు పూర్తయి ఆగుతూ ఉంటాయి, ముందుకెళ్తూ ఉంటాయి నెమ్మది నెమ్మదిగా. తర్వాత అలాగే ఫిబ్రవరి వచ్చేసరికి గ్రహ సంచారాలు ప్రయోజనాలు ఇచ్చే వ్యక్తులు భాగ్యరాజ్యాదులు యందు గ్రహకూటములు ఏర్పడుతున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాదులు యందు లాభాలు కలుస్తాయి. ఇంటా బయట అనుకూలత ఏర్పరచుకోగలుగుతారు. తర్వాత అదేవిధంగా మార్చి వచ్చేసరికి గ్రహ సంచారాలు ప్రయోజనం ఇచ్చేవిగా ఉన్నాయి. చేపట్టుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు. సహకరించే వారు పెరుగుతున్నారు. గృహోపయోగాలు కొనుగోలు చేయగలుగుతున్నారు. ప్రయాణాలు ఎక్కువ చేయవలసి ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కృత్తిక 14 మే వరకు శుభుడు, శని రాహుకేతువులు పరస్పరంగా శుభుడు, అవసరాలను సమర్థించుకుంటారు. వృత్తి ఉపాధి ఉద్యోగాలు పొందుతారు. రోహిణి సంవత్సరం అంతా కూడా గురుడు పాపి, శని రాహువులు వత్సరం అంతా శుభుడు. ఆవరణం చేత ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు 13 మే నుంచి కేతువు పాపిల అఘోరం పొందుట, అలసట భావాలు పొందుట, పనుల ఆటంకాలు కలిగి ఉంటాయి అన్నమాట. వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి శరీర ఆరోగ్య పరిస్థితుల్లో. అలాగే మృగశిర నక్షత్రం వాళ్ళు వచ్చేసరికి సంవత్సరం అంతా గురుడు పాపి, శుభుడు ప్రయోజనాలు ఉంటాయి. ఆర్థికపరమైన ఒత్తిడి ఉండకూడదు. ఈ రాశి వారులు గురు రాహువులకై జపదానాదులు నిర్వహించుటగా కానీ నిత్యము దత్త చరిత్ర పారాయణ, దుర్గారాధన చేయుట చాలా మంచిది. ఇది వృషభ రాశి వారి ఫలితాలు.